నరేంద్రుడి ధ్యాన మండపంలో నరేంద్ర మోదీ ధ్యానం. ఎన్నికల ప్రచారం ముగిశాక 45 గంటల ధ్యాన ముద్రలోకి ప్రధాని. 2019లో కేదార్నాథ్ లో, ఇప్పుడు కన్యాకుమారిలో అంటూ తుది దశ ఎన్నికల ప్రచారం అయిపోయింది. ఇగో కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్లో నరేంద్రుడి విగ్రహానికి నమస్కరిస్తున్న ప్రధాని మోదీ. ఇక ఇక్కడ కూర్చొని 45 గంటల పాటు, అంటే 2 రోజుల పాటు కంటిన్యూగా తను ఇక్కడ కూర్చోవడానికి సిద్ధమైండు. దాన్ని పూర్తిగా లైవ్ కూడా అందించే ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ఈ వార్త. ఆర్మీ రాజకీయ సాధనమా, ఇంతకంటే పెద్ద పాపం ఉందా? ఇండి కూటమిపై మోదీ ఫైర్. సైన్యాన్ని కాంగ్రెస్ అవమానించింది. ప్రధాని ధ్వజం లోక్సభ ఎన్నికల ప్రచారానికి హోషియార్పూర్ లో తెర అంటూ అదొక వార్త. ఇక రేపు 2వ తారీఖున ఉదయం 10:30 గంటలకి రాష్ట్ర గీతం జాతికి అంకితం చేస్తారట. 3 చరణాలతో కూడింది. 2.5 నిమిషాలు అయితే ఇంకోటి 13.5 నిమిషాలతో వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇగో పచ్చి రొట్ట అండ్ పత్తి విత్తనాలకు ప్రత్యేక కౌంటర్లట. ఇది ఒకసారి రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు చూసుకోండి. పంపిణీ సజావుగా చేసే బాధ్యత కలెక్టర్లదే. అందుబాటులో 68 లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు. ఒకే కంపెనీ విత్తనాలను కోరడంతోనే సమస్య. అధికారులు నిత్యం విక్రయ కేంద్రాలను తనిఖీ చేయాలంటే ఒకే కంపెనీ కోరుతున్నారంటే మరి ఆ కంపెనీది ఎక్కువ అందుబాటులోనే పెట్టాలి, లేదంటే అంతకంటే మంచి కంపెనీని కూడా ఇక్కడ అంటే ప్రవేశపెట్టాలి, ఆ విత్తనాలు అందుబాటులో పెట్టాలి. అప్పుడు వాళ్ళు కొంటారు కదా. ఒకే రకం అంటే బాగున్నాయి కాబట్టి కొంటున్నారేమో, మరి బాగున్నప్పుడు బాగున్నాయే పెట్టాలి కదా. మరి ఇంకోటి పెట్రోల్ ఇంకోటి తీసుకుంటలేరు అంటే అది బాగలేదన్నట్టే కదా దాని ఫీడ్బ్యాక్. సో అది ఆలోచించి అధికారులు కానీ కలెక్టర్లు కానీ మరి వాళ్ళకి కావాల్సిందేందో రైతులకు సప్లై చేసే ప్రయత్నం చేయాలి. ఇక ప్రచారం అయిపోయిందన్న విషయాన్ని ఇక్కడ చూసినాం మనము. ఇక మరొక పత్రిక శరణార్థి తెలంగాణ చూద్దాం. శరణార్థి తెలంగాణ ఏం వార్తలు వేసిండ్రు, వాళ్ళకి ఏమేం యాదికి వచ్చినాయి, ఏమేం గుర్తొచ్చినాయి, మరి కాంగ్రెస్ పార్టీని మోయడానికైనా లేదంటే నిజంగా ప్రజా సమస్యలు కూడా ఇక్కడ కనపడతాయా అనేది మనం చెక్ చేస్తూ ఉండాలి. ఎన్ని రోజుల దాకైనా సరే చెక్ చేస్తూ ఉండాలి. మల్లన్న.